యాభై ఏడవ శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా కెవిఆర్ స్వామి రోడ్డు వద్ద వీరబ్రహ్మేంద్ర స్వామి అఖండ దీపారాధన జరిగింది. శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యాభై ఏడవ నవరాత్రి మహోత్సవములు కెవిఆర్ స్వామి రోడ్డు వద్ద గురువారం సాయంత్రం వీరబ్రహ్మేంద్ర స్వామి అఖండ దీపారాధన జరిగింది. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉత్సవాలను పురస్కరించుకొని ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు గండే భక్తుల శ్యామ్ మాట్లాడుతూ, గత యాభై ఆరు సంవత్సరముల నుండి శ్రీ స్వామివారి ఆరాధనా ఉత్సవములు ఎంతో వైభవంగా జరుగుతున్నాయని, ఈ ఉత్సవములు ప్రతి సంవత్సరం రాజమండ్రి నగర మరియు రూరల్ స్వర్ణకారుల సంఘం, శ్రీ సువర్ణ వర్తక సంఘం, Silver Jewelleries Manufacturing Workers Union, K V R Swamy road friend circle, Vivekananda friend circle, Kamakshi friend circle మరియు భక్తుల సహాయ సహకారంతో జరుగుతున్నాయని, మరియు ఇరవై తొమ్మిదవ తేదీన స్వామివారి ఊరేగింపు, వచ్చే నెల ఎనిమిదవ తేదీన అన్న సమారాధన జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు గండే భక్తుల శ్యామ్, ప్రధాన కార్యదర్శి పాలమూరు సతీష్ కుమార్, కోశాధికారి గుడివాడ కామేశ్వరరావు, ఉపాధ్యక్షులు మండా శివప్రసాద్, దేవాదుల కృష్ణ, సహాయ కార్యదర్శి మురమళ్ల రవికుమార్, వండూరి అచ్చిబాబు, ఆర్గనైజింగ్ కార్యదర్శి పుల్లెటి కుర్తి జగన్నాథం, కొమ్మోజు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా.
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా.
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
ధూపం దీపం నైవేద్యాలు అందుకోని మము ఆదరించు తండ్రి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.